ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పు.
కొంచెం గట్టిగా చెప్పండి.
మాది గట్టికొప్పల శ్రీనివాసరెడ్డి, బాలింధర్మారం, మరిపెడ మండలం. మా అన్నయ్య కొడుకు వాళ్ళది పామాయిల్ తోట. గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము తీస్తున్నాం ఇక్కడ. క్రాప్ రాబట్టి దగ్గర ఎయిట్ ఇయర్స్ నుంచి క్రాప్ వస్తుంది. ప్రతి సంవత్సరం ఒక ఎకరాకు వచ్చేసి లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుంది, ఖర్చులు పోను కూడా. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరంలో ఎనిమిది పది సార్లు కటింగ్ వస్తుంది సార్. ఎనిమిది పది సార్లు కట్ చేస్తుంటాం. ఇదంతా ఇంతకుముందు ఇక్కడ ఖమ్మం గోపాలపురం దగ్గర మార్కెటింగ్ ఉండే, ఇప్పుడు మా అయ్యగారిపల్లి రైస్ మిల్ దగ్గరికి వస్తుండ్రు. అక్కడ అయ్యగారిపల్లి దగ్గర చేస్తున్నాం మార్కెటింగ్ అంతా. అక్కడ మంచి దిగుబడులు ఉన్నాయి సార్. దీంతో ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు, మంచి అవకాశాలు ఉన్నాయి దీనికి. కొంచెం కోతలు పెడతా కొద్దిగా తక్కువ ఉంటుంది. ఇక దొంగలు కనుక దిగిపోవడానికి ఆస్కారం ఉండదు. ఇది కూడా ఇక మన పంట మనకి కంపల్సరీ చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరికి కూడా లాస్ ఉండదు మనకి. ఓకే సార్.
రైతులు పంట మార్పిడి చేసుకొని పంట చేసుకొని ఆయిల్ పామ్ వేసుకోవడం.
పంట మార్పు ఆయిల్ పామ్ వేసుకుంటాం.
జిల్లా రైతులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తాను, పంట మార్పిడి చేసి ఆయిల్ పామ్ వేసుకోమని చెప్పండి.
జిల్లా రైతులందరూ కూడా పంట మార్పిడి చేసి ఆయిల్ పాములు వేసుకోవడం వల్ల ఆయిల్ పాములు వేసుకోవడం వల్ల మనకి మంచి ఆదాయం ఉన్నది.
దగ్గరకు ఇప్పుడు దగ్గర
రైతులు కష్టపడాల్సిన కూడా లేదు. వాటర్ పెట్టుకొని దానికి తగిన మందులు వేసుకుని ఉంటే మనకి క్రాప్ వస్తుంటుంది మంచిగా. పంట దిగుబడి మార్పిడి వస్తుంది.
పంట మార్పిడి పంట మార్పిడి చేసుకోగలరు.
పంట మార్పిడి చేసుకొని మనం పామాయిల్ చేసుకోవడం వల్ల మంచి దిగుబడులు ఉంటాయి.
ఎకరానికి ఎన్ని ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుందో చెప్పండి మీరు.
సబ్సిడీ కూడా ఉంది.
ఎకరానికి టన్నులు వచ్చేసి ఒక పది టన్నులు వస్తుందండి యావరేజ్గా.
యావరేజ్.
పది పన్నెండు టన్నులు అట్లా వస్తుంది. ఖర్చులు అంటే మామూలుగా ఫెర్టిలైజర్ వేస్తాము, ఒకటి రెండు మూడు సార్లు పైన స్ప్రే చేస్తుంటాం. ఇది మనిషిని పెట్టినాం, డ్రిప్ సిస్టమ్ పెట్టినాం. డ్రిప్ సిస్టమ్ పెట్టి నీళ్ళు ఇస్తూ ఉంటాం. ప్రతి త్రీ ఫోర్ డేస్కి ఒకసారి వాటర్ అంతా ఇస్తూ ఉంటాం.
ఖర్చు ఎంత వస్తుందో చెప్పండి.
ఖర్చు వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక థర్టీ థౌసండ్ వస్తుందండి.
అంటే ఎకరానికి ఆదాయం లక్ష ముప్పై వస్తుంది, ముప్పై వేలు పోతే
లక్ష ముప్పై వేలు వస్తుంది. ముప్పై వేలు ఖర్చులు పోయినా కూడా ఒక లక్ష రూపాయలు ఇన్కమ్ చూపెడుతుంది.
మిగులుతుంది. ఇన్కమ్ మిగులుతుంది.
మాది మొత్తం ఏడున్నర ఎకరాలు సార్ ఇది. లేదా ఎనిమిది తొమ్మిది లక్షల రూపాయలు ఇన్కమ్ చూపెడుతుంది ప్రతి సంవత్సరం, ఖర్చులు పోను కూడా.
కూలోళ్ళు కూడా అంత అవసరం లేదు.
ఫుల్ కూడా వాళ్ళే వస్తారు, కటింగ్ చేసుకుని పోతారు. కటింగ్ చేసి పోయినందుకు వాళ్ళకి టన్ను చొప్పున ఇచ్చేస్తాం, Direct అకౌంట్లోకి వచ్చేస్తాం.
రాజు రాజు గుడ్ మార్నింగ్ Raju. Thank you. చెప్పండి, మన వాళ్ళందరూ చెప్పండి, మొక్కలన్నీ రెడీగా ఉన్నాయి.
ఓకే సార్. ఉన్నది ఇప్పుడు ఇంకో ఇరవై ఎకరాలు వేస్తాం సార్. నిన్న డీగడ్డి ఎకరాలు డీగడ్డి వేస్తాం నిన్న.
చేస్తారా? పున్నారా?
సార్ మీరు ఒకటి చెప్పాలి.
పునః సార్ అయితే.